ఎందుకు బీజేపీ సభ్యత్వం తీసుకోవాలంటే కర్నూలు జిల్లాలో ఉమ్మడి జిల్లాల వాళ్ళ మనం చెప్పుకుంటాం. ఎస్, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు పెద్ద హాస్పిటల్ 500 కోట్ల డబ్బులు ఇచ్చి ఈరోజు నిర్మాణం జరుగుతుందంటే నరేంద్ర మోడీ ప్రభుత్వం, మీ బీజేపీ సర్కార్ ఇచ్చింది. కనుక మీరు ఈరోజు హాస్పిటల్లో ఎవరికి ఏ చికిత్స కావాలన్నా మన ఆంధ్రప్రదేశ్లో ఒక అద్భుతమైన హాస్పిటల్, ఆ హాస్పిటల్కి 500 కోట్లు నరేంద్ర మోడీ గారు ఇచ్చారు. అదే కాకుండా ఆదోనికి 320 కోట్లు ఇచ్చాడు. నంద్యాలలో ఉన్న మెడికల్ కాలేజీలకు హాస్పిటల్ నిర్మాణం కొరకు 300 కోట్లు ఇచ్చాడు. ఇవే కాకుండా ఈ సుందరమైన ఫ్లైఓవర్కి అనేక దశాలలో పెండింగ్ ఉండే, ఈరోజు ఇది కంప్లీట్ అయిందంటే భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఇది కంప్లీట్ అయింది. ఈరోజు మన ఓర్వకల్లు ఎయిర్పోర్ట్ వచ్చిందంటే నరేంద్ర మోడీ. ఈరోజు డిఆర్డిఏ వచ్చిందంటే నరేంద్ర మోడీ. ఎర్రగుంట్ల రైల్వే స్టేషన్ ఈరోజు దూపాడు నుంచి నంద్యాలకు వెళ్ళడానికి, ఒకప్పుడు కర్నూలు నుంచి వెళ్తే డోన్కి వెళ్ళి డోన్ నుంచి నంద్యాలకు వెళ్ళాలంటే 8 గంటలు పట్టేది. ఇప్పుడు మోడీ గారు అయ్యా మాకు చాలా లేట్ అవుతుందంటే మరి అనేక సార్లు బీజేపీ వాళ్ళు ఆ శాఖల వారికి ఉత్తరాలు వేయడం, మంత్రులను కలవడం జరిగితే ఈరోజు శాంక్షన్ అయింది, పనులు జరుగుతున్నాయి, ఫేజ్ 1 పనులు జరుగుతున్నాయి. మరి రాష్ట్రంలో ఇంత గొప్ప పార్టీ నరేంద్ర మోడీ గారు దేశంలో మనం రావాలి, ఇక్కడ కూడా డబుల్ ఇంజన్ సర్కార్ రావాలంటే మనం మారాలి, మన మనస్తత్వం మారాలి, మనం భారతీయ జనతా పార్టీ సభ్యులు కావాలి, బీజేపీ సభ్యులు కావాలి. బీజేపీ కుటుంబ సభ్యులకు ఎంతో అవసరం. ఈరోజు ప్రపంచ దేశాలు తల్లడిల్లిపోతున్నాయి. మనం మూడో స్థానానికి వెళ్తే అమెరికా వానికి నచ్చదు, చైనా వానికి నచ్చదు, ఈ దేశంలో ఉన్న కమ్యూనిజానికి నచ్చదు, ఈ దేశంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి నచ్చదు. రోజు పొద్దున్న లేస్తే పేపర్లో రాస్తే జనాల పబ్లిక్ అంతా అదే అనుకుంటున్నారు, నరేంద్ర మోడీ ఏం చేయలేడా లేదని. ఇంత మంచి పనులు చేసి ఇంత డబ్బులు ఇచ్చి ఇంత సంపదను సమకూర్చి ఇచ్చాడు. మీకందరికి అడుగుతున్నాం, మీరు వచ్చి సభ్యత్వం తీసుకోండి, ఒక బీజేపీ కుటుంబ సభ్యులుగా కండి. దేశానికి బలమైన ప్రధాని అవసరం. ఈరోజు బంగ్లాదేశ్ పరిస్థితి ఏంటి? దారుణం అయిపోయింది. కావున మా ఇంటి దాకా రాలేదు సమస్య, మా ఊరు దాకా రాలేదు సమస్య, ఎక్కడ ఉంది మాకేం అనుకుంటే రేపొద్దున మనకు కూడా వస్తుంది. కావున అందరూ మేము అనుకునేది ఏంటంటే, మేమందరూ అడిగి చెప్పేది ఏంటంటే, మీరంతా బీజేపీ సభ్యులు కాండి, నరేంద్ర మోడీ గారికి మనం మద్దతుగా నిలబడదాం. ఈ దేశాన్ని ప్రపంచంలో నంబర్ 1 దశగా తీసుకుపోయే గొప్ప భారతదేశాన్ని తీసుకుపోయే సత్తా ఒక నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీకి ఉంది. కావున మీరందరూ 8800002024 మిస్డ్ కాల్ ఇవ్వండి, బీజేపీ సభ్యత్వం తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం.